హలో అందరికీ, welcome back to my channel S B H D Vizag. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా పల్లీలతో chatpataa masala ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ కొన్ని పల్లీలు తీసుకొని మార్నింగ్ నానబెట్టుకోవాలండి. ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయినా నానాలి. తర్వాత వీటిని క్లీన్ చేసుకొని త్రీ విజిల్స్కి కుక్కర్ పెట్టి ఆఫ్ చేసుకోవాలి. వీటిలోని కొంచెం సాల్ట్, కొంచెం టేస్ట్కి తగ్గ, ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోవచ్చు, మరేం పర్వాలేదు కారం. నెక్స్ట్ చాట్ మసాలాని కొంచెం యాడ్ చేసి ఒక ఆనియన్ తీసుకొని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా వీటిల్లో యాడ్ చేసి ఇవన్నీ కూడా మసాలాలు ఆనియన్స్కి ఈ పల్లీలకి బాగా కలిసేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్స్ చేసుకున్న వాటిల్లోనే ఒక హాఫ్ లెమన్ జ్యూస్ని కూడా ఇందులో యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత మంచి టేస్ట్ అనేది ప్రతి పల్లీకి కూడా ఈ మసాలా అంతా అంటుకుని సూపర్గా ఉంటుందండి. మీకు కూడా నచ్చిందా? అయితే లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. అండ్ బై the way, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.